హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. తిరుమల పాదయాత్రకు వెళుతూ కావలి జనసేన పార్టీ ఆఫీసుకు విచ్చేసిన సత్తెనపల్లి జనసేన నాయకులకు జనసేన కావలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొణిదెల పవన్ కళ్యాణ్ నిలబెట్టిన ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు కూటమి అభ్యర్థులు గెలిచి ప్రభుత్వం ఏర్పాటు చేస్తే కొండకు నడిచొస్తాము అని మొక్కుకున్నవారు సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలం అధ్యక్షుడు తోట నరసయ్య ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వద్దకు ఈ నెల పదమూడవ తారీఖు దేవరపాడు నేతి వెంకన్న గుడిలో పూజలు చేసి పాదయాత్ర మొదలుపెట్టిన పది మంది జనసేన నాయకులు నిన్న రాత్రి పదకొండు గంటలకు కావలి జనసేన పార్టీ ఆఫీసుకు చేరుకున్నారు. వారిని సాదరంగా ఆహ్వానించి భోజనాలు బస ఏర్పాటు చేసి వారి ఈ రోజు ఉదయం తిరిగి పాదయాత్ర మొదలు పెట్టిన సందర్భంగా వారి యాత్ర ఎటువంటి ఆటంకాలు లేకుండా జరగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నానని అళహరి సుధాకర్ అన్నారు.
పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నోలికిడి. రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి. రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు. ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను అంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు. ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో. ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు.
అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ, బీజేపీ, తెలుగుదేశం కలిసి ఉమ్మడి ప్రభుత్వం సక్సెస్ఫుల్గా గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగిన సందర్భంగా మన సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి రాజుపాలెం మండలాధ్యక్షులుగా మన తోట నరసయ్య గారు ఆధ్వర్యంలో వారు జనసేన పార్టీ తరఫున జనసేన ఉమ్మడి అభ్యర్థులందరూ గెలవాలని, ముఖ్యంగా జనసేన పార్టీలో నిలబడ్డ ప్రతి ఒక్కరూ గెలవాలనేసి వాళ్ళ రాజుపాలెం గ్రామంలోని దేవర దేవరపాడు నేతి వెంకన్న స్వామి వారి దేవాలయంలో వాళ్ళు పూజలు నిర్వహించుకొని వాళ్ళు ఈ నెల పదమూడవ తారీఖు తిరుపతి వరకు పాదయాత్ర చేస్తాము.
నేతి వెంకన్న స్వామి పదమూ పదమూడవ తారీఖు
మన జనసేన పార్టీ నిలబడ్డ ప్రతి అభ్యర్థి గెలిస్తే తప్పకుండా పాదయాత్ర చేస్తామని వాళ్ళు మొక్కుకోవడం జరిగింది. ఆ మొక్కు తీర్చుకునే క్రమంలో ఈ నెల పదమూడవ తారీఖు వాళ్ళు అక్కడ గుళ్ళో నుంచి మొదలుపెట్టి పాదయాత్ర చేసుకుంటూ ఈరోజు రాత్రి పదకొండు అయిందా రాత్రి పదకొండు గంటలకి మాకు ఫోన్ చేసి మన ఆఫీసులో ఇక్కడికి రావడం ఫోన్ చేయడం జరిగింది. వారిని మన పార్టీ కావలి నియోజకవర్గ పార్టీ ఆఫీస్కి ఆహ్వానించి ఇక్కడ వాళ్ళకి భోజన ఏర్పాట్లు చేసి రాత్రి పడుకునే బస్సు ఏర్పాటు చేసి నేను మా మా వంతు వారికి కావలి నియోజకవర్గం తరఫున సహకారం ఇవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళని ఇక్కడ ఆదరించడం జరిగింది. మీరందరూ ఇక్కడికి వచ్చి విచ్చేసినందుకు మీకు కూడా ధన్యవాదాలండి. మీ మీ యాత్ర ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల మన పవన్ కళ్యాణ్ గారి ఆ ఆశీర్వాదం కూడా మీకు ఉంటది. పవన్ కళ్యాణ్ గారిని గెలిచారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా అత్యున్నత పదవుల్లో మీలాంటి వారి సహకారంతో చూసుకోగలుగుతామని ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరికీ తప్పకుండా ఉండాలని కోరుకుంటూ ఈ రోజు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ యాత్ర సఫలీకృతం అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై హింద్.
అండి. మాది సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలం దేవరంపాడు నేతి వెంకన్న స్వామి దేవస్థానం నుంచి పదమూడో తారీఖున ఈ నెల పదమూడో తారీఖున జనసేన పార్టీ పోటీ చేసిన అన్ని స్థానాల్లో కూడా పూర్తి మెజార్టీతో, మంచి మెజార్టీతో పూర్తిగా సంపూర్ణంగా గెలవాలనే సంకల్పంతో, అదేవిధంగా మన కూటమి అయినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కూడా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని మన పవన్ కళ్యాణ్ గారికి అసెంబ్లీలో గౌరవప్రదమైన స్థానంలో ఆయన కూర్చోవాలని అనే సంకల్పంతో మేము శ్రీ వెంకటేశ్వర స్వామిని మొక్కుంటూ పాదయాత్రగా మేము తిరుపతి వెళ్దా వెళ్ళాలని మన మా మండల పార్టీ అధ్యక్షుడు తోట నరసయ్య గారి ఆధ్వర్యంలో మేము మొక్కుకోవడం జరిగింది. అదేవిధంగా ఆ సంకల్పం సిద్ధించిన సందర్భంగా ఈ నెల పదమూడో తారీఖున మా రాజుపాలెం మండలం దేవరంపాడు నేతి వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుంచి పాదయాత్రగా వస్తూ ఉన్నాము. వచ్చిన సందర్భంగా నిన్నటి రోజున మన కావలిపట్టణానికి చేరుకోవడం జరిగింది. కావలిపట్టణానికి వచ్చే ముందుగా సార్కి ఫోన్ చేయగానే వెంటనే స్పందించి మన కావలి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి అళహరి సుధాకర్ గారు వెంటనే స్పందించి, మీరు మన నియోజకవర్గ కార్యాలయంలో మీకు ఖచ్చితంగా మేము బస్సు ఏర్పాటు చేస్తాం, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము చూస్తామనే మాట మాకు చెప్పి ఉన్నారు. చెప్పిన విధంగా మాకు రాత్రి ఇక్కడ బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. మాకు భోజన ఏర్పాట్లు కానీ ఉదయం పూట టిఫిన్ ఏర్పాటు చేసి మాకు చాలా సహకారంగా ఉన్నారు.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.